హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అది ఏంటనుకుంటున్నారా? చూసేసేయండి. కీరా దోసకాయ. మా పిల్లలు సలాడ్ తింటారని చెప్పి నేను తీసుకొచ్చాను, కానీ వాళ్ళు రెండు అయితే కట్ చేసుకొని తిన్నారు, మిగతావన్నీ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేశారు. సో నేనైతే ఏది వేస్ట్ చేయను కదా. సో కీరా దోసకాయతో కర్రీ అయితే చేస్తున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా నేనైతే కీరా దోసకాయ మీద తొక్క మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఆనియన్ ఒకటి తీసుకున్నాను, పచ్చిమిర్చి మూడు, టమాటా మూడు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద అవి కూడా కట్ చేసేసుకున్నాను. చూడండి, కీరా దోసకాయ చిన్న ముక్కల కింద. మీ పిల్లలు కూడా సలాడ్ తినకపోతే ఇలా కర్రీ అయితే చేయండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైతే చాలా బాగుంటుంది. ఈ దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి కీరా దోసకాయ చలవ చేస్తుంది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. ఈ ఏ కాలమైనా పర్వాలేదు, ఎప్పుడైనా తినవచ్చు, చాలా చాలా మంచిదనమాట కీరా దోసకాయ. మీ పిల్లలు ఉత్తిగా ముక్కలు తినకపోతే కనుక ఇలా కర్రీ చేసి చక్కగా చపాతీలో వేసి ఇచ్చేసేయండి. కారం వేయకపోయినా పర్వాలేదు, పెద్దవాళ్ళకి కారం కావాలి కాబట్టి నేను కారం వేసాను. పిల్లలకైతే చక్కగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేస్తే సరిపోతుంది. చపాతీలో పెట్టిస్తే వాళ్ళు అసలు మళ్ళా మళ్ళా చేయమని అడుగుతారనమాట. సో మీరైతే ట్రై చేయండి ఒకసారి. నేనైతే ముందుగా కడాయి పెట్టుకొని చక్కగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇది వాటర్తో కూడా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ ఉండదు అంతగానము. అందుకని ఆయిల్ ఎక్కువ వేసి చక్కగా జీలకర్ర కొంచెం వేసుకున్నాను చిటికెడు. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా చక్కగా వేయించేసుకొని నెక్స్ట్ టమాటా కూడా వేసేసుకోవాలి. పిల్లల కోసము ఇది చేస్తున్నాను అనమాట. మా పిల్లలైతే కీరా దోసకాయ తెమ్మని చెప్తారు, తీసుకురమ్మని చెప్తారు, కానీ వాళ్ళు సరిగా తినరు సలాడు. సో నేను అందుకని ఏది వేస్ట్ చేయం కదా, అందుకని కర్రీ అయితే ఆల్రెడీ నేను చేశాను కీరా దోసకాయతోని, కానీ వీడియో అయితే తీయలేదు, మీకైతే నేను చూపించలేదు. ఈరోజు మీకోసం యూజ్ అవుతుందని మీరు కూడా తెలుసుకుంటారని చెప్పి ఇట్లా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఏది వేస్ట్ కాదు, మనం తినే ప్రతి కూరగాయ కూడా ఏదో విధంగా యూజ్ చేసుకునేటివే. సో నేనైతే టమాటా కూడా వేసేసుకున్నాను కదా, కొంచెం సేపు మగ్గించుకుందాము. టమాటా కొంచెం బాగా గుజ్జులాగా అయితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం గ్రేవీలా కూడా అవుతుంది కాబట్టి కొంచెం మూత పెట్టుకుందాము కొంచెం సేపు, ఓకేనా?
మెయిన్ ఏంటంటే నేను టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది వీడియోస్ పెట్టట్లేదు సరిగా, ఎందుకంటే నా ఫోన్ కొంచెం పాడైంది. అందుకని చెప్పి ఈరోజు మళ్ళీ అయితే వీడియోస్ తీసుకొచ్చేసాను మీకోసం అని చెప్పేసి. ఇప్పటి నుంచి మనం ఫుల్ వీడియోలు అయితే చేసేద్దాము. మీకు ఎలాంటి ఫుడ్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో కూడా చేస్తాను. మీకు ఏది కావాలంటే అది చేసి పెడతాను, ఓకేనా? సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో నేనైతే ఇంతవరకు వచ్చాను. Thank you so much అందరికీ. నన్ను ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే టమాటా కూడా మగ్గిపోయింది కదా, ఇప్పుడు కీరా దోసకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకొక పది నిమిషాలు బాగా మూత పెట్టుకుంటే ఇంకా కీరా దోసకాయ కొంచెం మెత్తగా అయిపోతుంది. చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం హాఫ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం సరిపడగా ఉప్పు. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే సరిపడగా అని చెప్తాం కానీ ఇంత వేయండి అని చెప్పకూడదు. ఎందుకంటే కొంచెంమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది ఉప్పు తక్కువ తింటారు. కానీ ఇంట్లో షుగర్ పేషెంట్లు కూడా ఉంటారు కాబట్టి మనం తగినంతనే చెప్పాలి. ఇంకొకటి, షుగర్ పేషెంట్లకి ఈ కర్రీ అనేది చాలా మంచిది. వాళ్ళు చపాతీలో ఇది తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఒకసారి వాళ్ళకి కూడా పెట్టండి. ఇది మీకు తెలిసిందే కదా, సలాడ్ చేసుకుంటారా కీరా దోసకాయ, అది హెల్త్కి ఎంత మంచిదో మీకు తెలిసిందే. సో అది కర్రీ కూడా చేసుకోవచ్చు, మీకు తెలియదని చెప్పి చెప్తున్నాను అనమాట. సో కొంచెం సేపు పెట్టుకున్నాం కదా, మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపడగా కారం కూడా వేసుకోండి. ఇలా ఆయిల్లోని చూసారు కదా, కారం వేసుకొని చేస్తూ ఉంటే కర్రీ అస్సలు వేడివేడి రైస్లోకి ఎంత బాగుంటుందంటే, ఇది మనం కూర దోసకాయ ఉంటుంది కదా, సేమ్ ఆ టైప్లోనే ఉంటుందన్నమాట. కానీ దానికి మించిన టేస్ట్ వస్తుంది. చూడండి, కారం వేసుకోవాలి కొంచెము. ఇంకొంచెం సేపు పది నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం మగ్గాలి ఇంకా. ఇప్పుడు నేను నేనైతే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇంత క్వాంటిటీ తక్కువ క్వాంటిటీలో కర్రీలో కూడా నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాము. మీరైతే సరిపడగా వేసుకోండి, ఓకేనా? ఇలా చక్కగా ఆయిల్లో కారం వేసిన తర్వాత కలుపుతుంటే చూసారు కదా ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఇది చక్కగా రైస్లోకి వేసుకొని తింటుంటే చపాతీకైనా రైస్కైనా చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టె కూడా చాలా బాగుంటుంది దీంట్లోకి. మీరు ఏది కావాలంటే అది వేసుకొని దీ ఈ కర్రీ వేసుకొని తింటే మాత్రం అసలు చెప్పనవసరం లేదు. సో మీకు చెప్తుంటేనే నాకు నోట్లో వాటర్ వచ్చేస్తుంది అనమాట, తినాలి తినాలని ఫీలింగ్. జొన్న రొట్టె గుర్తొచ్చింది కదా, సో జొన్న రొట్టెతో ఈ కర్రీ తింటుంటే అబ్బా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఓకేనా? సో అయిపోయిందండి కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది.
ఇంతేనండి ప్రాసెస్ కీరా దోసకాయతో కర్రీ. సో మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. నన్ను ఇలాగైనా ఆదరించి నన్ను ఇలాగే సపోర్ట్ చేసుకుంటూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు అయితే ఫైవ్ హండ్రెడ్ దాటింది. సో నన్ను ఇలాగే ఆదరించండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాను. సో మీరు నాకు సపోర్ట్గా ఉంటే మంచి మంచి వీడియోలను పెడుతూ ఉంటాను. మీకు ఎలాంటి కర్రీస్ కావాలన్నా, ఎలాంటి ఐటమ్స్ కావాలన్నా నాకైతే చెప్పండి, నేనైతే మీకైతే చేసి చూపిస్తాను. ఓకేనా? చూడండి చక్కగా ఎంత బాగా నూనె తేలుతుంది కదా. సో రైస్లోకి అయితే బాగుంటుంది ఇట్లా వా చక్కగా నూనెలోని. మీరు కూడా ట్రై చేయండి. కీరా దోసకాయతోని కర్రీ అయితే ఈరోజు ప్రిపేర్ చేసేసాను. మీకు ఒకటి మంచి టిప్ అయితే చెప్పాను కదా. సో బాయ్ అందరికీ. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.